హాయ్ ఫ్రెండ్స్, మీరు మన భారతదేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళాలి అనుకుంటున్నారనుకోండి, మీకు ఆ దేశం యొక్క వీసా కావాలి. ఆ వీసా తీసుకోవడం అన్నది ఖచ్చితం. అయితే ఖచ్చితంగా నాకు వీసా కావాలి, అది నా హక్కు అని చెప్పి మీరు అనగలరా? చెప్పండి. వీసా తీసుకోవడం అనేది, అంటే వీసా రావడం అన్నది మీ హక్కా, లేకపోతే ఆ దేశం యొక్క నిర్ణయాధికారం మీద ఆధారపడి ఉంటుందా? ఆన్సర్ ఇవ్వండి, ఆలోచించండి. నిన్న మన ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. క్షమా సావంత్ అని చెప్పి ఒక యుఎస్ఏ సిటిజన్, మన భారతీయ మూలాలు ఉన్నటువంటి మహిళ, అమెరికాలో పొలిటికల్గా చాలా యాక్టివ్గా ఉండే మహిళ క్షమా సావంత్. ఆమె ఒక ట్వీట్ పెట్టింది. ఏమన్నా తెలుసా? మా అమ్మ భారతదేశంలో ఉంది, మా అమ్మకు ఆరోగ్యం బాలేదు, ఆమెను చూడడం కోసం నేను భారతదేశానికి వెళ్ళాలి అని చెప్పి అనుకొని వీసా కోసం అప్లై చేశాను. నా వీసా డినై చేశారు, అంటే నాకు వీసా ఇవ్వను అని చెప్తోంది భారతదేశము. పోయిన సంవత్సరం ఇంకోసారి రెండోసారి కూడా భారతదేశం రావడం కోసం వీసా అప్లై చేశాను, అయినా సరే రెండోసారి కూడా నా వీసా రిజెక్ట్ చేసింది భారతదేశము. చూస్తున్నారా నరేంద్ర మోదీ జర్నలిస్టుల మీద, యాక్టివిస్టుల మీద ఏ రకంగా ఆయన తన ప్రతీకారాన్ని చూపిస్తున్నాడో అని చెప్పి ట్వీట్ పెట్టిందనమాట. Bharatiya Janata Party government, P M Modi ఎలా ఎలా నా వీసా రిజెక్ట్ చేస్తున్నారో చూస్తున్నారా అని చెప్పి ఒక ట్వీట్ పెట్టింది. ఆవిడ భారతీయ మూలాలున్న వ్యక్తి అండి. అమెరికాకు వెళ్ళింది. వయస్సు యాభై సంవత్సరాలు ఆమెది. రెండు వేల పదిలో ఆమెకు యుఎస్ సిటిజన్షిప్ వచ్చింది, అంటే దాదాపు పద్నాలుగు సంవత్సరాల క్రితం. ఆ తర్వాత ఆమె రాజకీయాలలో అమెరికాలో మరింత విస్తృతంగా తిరిగింది. సోషలిస్ట్ బ్యాక్గ్రౌండ్ ఆమెది. ఈ పాటికే మీకు అర్థమైపోవాలి సోషలిస్ట్ బ్యాక్గ్రౌండ్ అంటే ఏమిటో. నెహ్రూ గారు, ఇందిరమ్మ గారు వీళ్ళందరూ చూపించినటువంటి దారి అనమాట సోషలిజం బ్యాక్గ్రౌండ్. కమ్యూనిజానికి ఉన్నటువంటి మరో రూపము, మరో ముఖము, మరో పేరు అని చెప్పి చెప్పుకోవచ్చు. నిరంతరం రోడ్ల మీద పడి కూర్చొని రోడ్ల మీద ధర్నాలు చేయడము, గోలగోల రచ్చరచ్చ చేయడము, పని చేయకుండా పనిచేసేవాడిని చెడగొట్టడము, ఈ పనులలో ముందుంటారు సోషలిస్టు బ్యాచ్లు. ఓకే, ఈవిడ కూడా తన వంతు ప్రయత్నాలు తాను చేసింది. ఆ తర్వాత అమెరికాలో రాజకీయంగా కూడా కొంత ఎదిగే ప్రయత్నం చేసింది. అంతకుముందు సియాటిల్ కౌన్సిల్గా అందులో కూడా ఉన్నది ఈమె. అంతకుముందు ఆమె భర్త పేరు వివేక్ సావంత్. ఆ తర్వాత ఆయనతో విడిపోయింది. కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఆ పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తి అతని పేరు క్యాల్విన్ ప్రీస్ట్. ఈ పెళ్లి అనాలో ఏమనాలో కూడా నాకు తెలియదు. ఫస్ట్ సరే కలిసి ఉన్నారు ఒక ఇల్లు తీసుకొని, ఆ తర్వాత మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకోవడాలు ఇవన్నీ కూడా చేసింది. సరే, ఈ క్యాల్విన్ ప్రీస్ట్ ఉన్నాడు కదా ప్రస్తుతం ఆమె భర్త, ఆమె భర్తకు భారత ప్రభుత్వం విజిటింగ్ వీసా ఇచ్చేసింది. అసలు ఒక్క క్వశ్చన్ కూడా వేయకుండా విజిటింగ్ వీసా ఇచ్చేసింది. ఆమెకు మాత్రం వీసా కావాలి అంటే భారత ప్రభుత్వం రిజెక్ట్ చేసింది. వెంటనే ఈమె కయ్య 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 మొత్తుకుంటోంది, నాకెట్టెట్లా మీరు వీసా ఇవ్వరు, వీసా ఇవ్వాలి, చూశారా నరేంద్ర మోడీ ప్రభుత్వం నాకు వీసా ఇవ్వట్లేదు, బీజేపీ ప్రభుత్వం నాకు వీసా ఇవ్వట్లేదు అని చెప్పి మొత్తుకుంటుంది. ఇప్పుడు అర్థమైందండి, సోషలిస్ట్ బ్యాక్గ్రౌండ్ కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్లకు బ్రెయిన్ మోకాల్లో ఉంటుందో అరికాల్లో ఉంటుందో. నేను మీకు ఫస్ట్ ఒక క్వశ్చన్ వేశాను, వీసా ఇవ్వడం అన్నది ఆ దేశం యొక్క నిర్ణయాధికారం మీద ఆధారపడి ఉంటుందా, లేకపోతే వీసా తీసుకోవడం మన హక్కా? వీసా తీసుకోవడం మన హక్కు కాదండి. ఖచ్చితంగా నాకు వీసా ఇచ్చి తీరాలి అని చెప్పి మనం మాట్లాడలేము ఏ దేశానికి సంబంధించి అయినా. మనకు వీసా ఇవ్వాలా వద్దా అన్నది ఆ దేశం యొక్క నిర్ణయాధికారం మీద ఆధారపడి ఉంటుంది. అవన్నీ ఎందుకు, చిన్న ఎగ్జాంపుల్. ఒకసారి బేగంపేటకు వెళ్ళండి, america వాళ్ళ కాన్సులేట్ ఉంటుంది. చాలామంది విజిటింగ్ వీసా తీసుకోవడానికి బేగంపేటలో ఉన్నటువంటి అమెరికన్ కాన్సులేట్కి మన వాళ్ళు వెళ్తూ ఉంటారు. మన వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలను చూడ్డానికి కానీ, అత్తగారులు, మామగారులు, మరుదులు వీళ్ళంతా చాలామంది వెళ్తుంటారు కదండి. america కు వెళ్ళాలి అని అంటే విజిటింగ్ వీసా తీసుకోవడం కోసము లైన్ కడతారు. ఓకే, అలాగే స్టూడెంట్స్ లైన్ కడతారు. ఫుల్గా డాక్యుమెంటేషన్ అంతా రెడీ పెట్టుకుంటారండి, డాక్యుమెంట్లు తీసుకుంటారు. అలాగే వాళ్ళు వేసే ప్రశ్నలకు కూడా సమాధానాలు కూడా సిద్ధమైపోయి వెళుతూ ఉంటారు పెద్దవాళ్ళు, అవునా కదా? ఇప్పుడు మీరు ఎవరైనా సరే america లో ఉన్నారనుకోండి, ఏ వీసా మీదనైనా ఉండనివ్వండి, మీరు మీ దగ్గరికి మీ తల్లిదండ్రులు, మీ అత్తమామో, మీ వాళ్ళు ఎవరో వస్తున్నారనుకోండి, మీరు వాళ్ళని ప్రిపేర్ చేస్తారా లేదా? బేగంపేటలో ఆఫీస్కి వెళ్తున్నావు కదా USA కాన్సులేట్కి, వాళ్ళు ఈ ప్రశ్న అడిగితే ఇట్లా చెప్పు, ఆ ప్రశ్న అడిగితే అలా చెప్పు, ఈ ప్రశ్నకు సమాధానం చెప్పకు, ఈ ప్రశ్నకు ఇంతే చెప్పు, ఈ రేంజ్లో ప్రిపేర్ చేసి పంపిస్తున్నారా లేదా? అవునా కాదా? అంత ప్రిపేర్ చేసి వెళ్తారు. అక్కడ ఉన్నటువంటి USA వీసా ఆఫీసర్ క్వశ్చన్ వేసాడు అనుకోండి, క్వశ్చన్స్ వేస్తే ఖచ్చితంగా వీళ్ళు ఇవతలోళ్ళు అవతలి వ్యక్తికి సరైన సమాధానం ఇవ్వాలి. నిజానికి సరైన సమాధానం అని కాదు, నిన్ను ఆ దేశం లోపలికి రానివ్వాలా వద్దా అని ఆ వీసా ఆఫీసర్ నిర్ణయం తీసుకుంటాడు. కాబట్టి ఆయన సాటిస్ఫై అవ్వాలి నువ్వు చెప్పే సమాధానం. లేదా ఆయన ఏదైనా డాక్యుమెంట్ అడిగితే నువ్వు ఆ డాక్యుమెంట్ కరెక్ట్గా ఇవ్వగలగాలి. నేను ఇవ్వను పో ఆ డాక్యుమెంటు, నా దగ్గర లేదు పో ఆ డాక్యుమెంటు అన్నారనుకోండి, వీసా ఇస్తారా? ఇవ్వరు. పో నువ్వు డాక్యుమెంట్లు కావాల్సినన్ని పట్టుకెళ్ళావు, నిన్ను ఆ ఇంటర్వ్యూలో భాగంగా ఒక నాలుగైదు ప్రశ్నలు వేశారు, దానికి నువ్వు సరైన సమాధానం ఇవ్వలేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? ఇమ్మీడియట్గా మీ పాస్పోర్ట్ మీ చేతికి ఇచ్చేస్తారు. మీ పాస్పోర్ట్ మీ చేతికి ఇచ్చారు అనంటే దాని అర్థం ఏంటి? నీకు వీసా రాలేదు అని చెప్పి అర్థం. అంతే, నువ్వు బయటికి వెళ్ళిపోవాలి తప్ప చూశాడా డొనాల్డ్ ట్రంప్ నాకు వీసా ఇవ్వలేదు, చూశారా USA దేశము నన్ను మోసం చేస్తోంది, నాకు వీసా ఇవ్వట్లేదు అని చెప్పి అంటే ఎట్లా అండి? Who the hell are you to question other countries government about visa? నీకు వీసా ఇవ్వాలా వద్దనేది వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. కానీ ఇప్పుడు ఈమె చూడండి, క్షమా సావంత్. ఒకసారి ఈ యాభై ఏళ్ల ఎర్రచొక్క యుఎస్ సిటిజన్ సుందరి పెట్టిన ట్వీట్ ఏంటో చూడండి. As part of the emergency visa application, the Indian consulate in Seattle took my husband's and my U S passports. So there is also no indication whatsoever of if and when they will return our U S passports, which they have had for over three weeks. మన ఇండియన్ కాన్సులేట్ అట america లో ఈమెది ఈమె భర్తది యుఎస్ పాస్పోర్ట్స్ తీసుకుందంట. ఎమర్జెన్సీ వీసా అప్లికేషన్ కోసం వీళ్ళు అప్లై చేస్తే మూడు వారాలు అయిందంట, ఇంతవరకు ఏం చెప్పలేదంట. ఇంకా ఈమె ట్వీట్ చూడండి, ఫిబ్రవరి ఫస్ట్ నిన్నగాక మొన్న పెట్టింది. India's P M Modi and the B J P government are denying me a visa to see my ill mother. ఇంకా చూడండి, I'm not alone, నేను ఒంటరి దాన్ని కాదు. మోడీ ఇంకా ఎంతమంది యాక్టివిస్టులను, ఎంతమంది జర్నలిస్టులకు వీసాలు ఇవ్వట్లేదు ఇండియాకు రావడానికి అని చెప్పి పెట్టి ఒక పిటిషన్ స్టార్ట్ చేసిందండి. సైన్ the petition అని చెప్పి ఆమె గూగుల్ డాక్స్లో ఒక పిటిషన్ పెట్టి urge Modi to stop this retaliation అని చెప్పి అందరినీ సైన్ చేయమని. ఈ ఎర్రచొక్కాగాళ్ళు ఎట్లా రెచ్చగొడతారో చూడండి. My socialist Seattle city council office చూడండి ఏమేం పదాలు. ఇండియాస్ రైట్ వింగ్ అంట, యాంటీ వర్కర్ అంట, యాంటీ ముస్లిం పీఎం అంట. నరేంద్ర మోదీ గారి మీద, భారత ప్రధానమంత్రి మీద ఈమె కక్కుతున్న విషం చూడండి. ఈ విష పురుగుకి, ఈ విష పాముకి, ఈ ఎర్ర విష పురుగుకి వీసా ఇవ్వాలండి? చూడండి, వర్కర్స్కి, ఫార్మర్స్కి, ముస్లిమ్స్కి వీళ్ళందరికీ వ్యతిరేకంగా ఉండే సిఏఏ ఎన్ఆర్సీ లాకు వ్యతిరేకంగా పోరాడాము. ఈ డైలాగులు చూడండి, అన్ని ఎర్రచొక్క ఆర్ నారాయణమూర్తి గారి సినిమా డైలాగులు, మాదాల రంగారావు గారి సినిమా డైలాగులు, టి కృష్ణ గారి సినిమా డైలాగులు, సూపర్ స్టార్ కృష్ణ గారి ఎన్కౌంటర్ సినిమా, ఎర్రచొక్క సినిమాల డైలాగులు చూడండి. మొత్తం ట్వీట్ ఎట్లా పెట్టిందో చూస్తున్నారండి. ట్రంప్ ఇప్పుడు స్టార్ట్ చేశాడు మాస్ డిపోర్టేషను క్యాంపెయిను, ఇవన్నీ చేస్తున్నాడు, వర్క్ ప్లేస్ రైడ్స్ అవన్నీ చేస్తున్నాడు, ఇవన్నీ మొదలెట్టింది. వీళ్ళు ఏంటంటే అటు డెమోక్రాట్స్ కాదు, రిపబ్లికన్స్ కాదు, ఎర్రచొక్కగాళ్ళు అనమాట. మళ్ళీ భారతదేశం నుంచి అమెరికాకు వెళ్ళి ఈమె భారతదేశం మీద, భారత ప్రభుత్వం మీద విషం కక్కుతూ మరో పక్క వీసా కావాలంటే ఈమెకి. ఏ దేశమైనా వీసా ఇస్తు వీసా ఇస్తుందండి? ఆలోచించండి మీరే ఒకసారి. అర్థమవుతుంది కదా ఇప్పుడు నేను చెప్తున్నది. ఎటువంటి భయంకరమైన వాళ్ళు, అది కూడా భారతదేశంలో పుట్టి పెరిగింది ఈమె, భారతదేశంలో చదువుకొని సచ్చింది, అమెరికాకి వెళ్ళింది అదృష్టం కలిసి వచ్చి. తెలివితేటలు అవసరం లేదు కదండి ఈ మధ్య కాలంలో అమెరికాకి వెళ్ళాలంటే. అవి ఒకప్పుడు నైన్టీన్ సిక్స్టీస్, సెవెంటీస్, ఎయిటీస్ ఆ టైంలో తెలివితేటలు ఉంటేనే బాగా అమెరికాకి వెళ్ళేవాళ్ళు. ఆ తర్వాత తెలివితేటలు అక్కర్లేదు కదా ఎక్కువగా. అతేసరి తెలివితేటలున్నా, యావరేజ్ తెలివితేటలున్నా ఏమన్నా అమెరికాకి వెళ్ళొచ్చు. అదృష్టం బాగుండి హెచ్ వన్ బి వీసాలో పిక్ అయిపోతే వెళ్ళిపోవచ్చు, అవునా కదా? సో వెళ్ళి మొత్తానికి అక్కడుండి అమెరికా సిటిజన్షిప్ తీసుకొని భారత ప్రధానమంత్రి మీద, భారత ప్రభుత్వం మీద విషం కక్కుతూ వీసా కావాలి, నాకు ఇంకా వీసా ఇవ్వట్లేదు, ఈమె ఇంకా వీసా ఇవ్వట్లేదట, మూడు వారాలు అయిందట ఈమెది ఈమె భర్త పాస్పోర్ట్ అక్కడ పెట్టుకొని ఇండియన్ కాన్సులేట్ లోపల. సో నరేంద్ర మోదీ గారి మీద ఒక నెగిటివ్ క్యాంపెయిన్ రన్ చేస్తుంది. అదే అమెరికా వీసా కనుక ఎవరికైనా ఇవ్వలేదనుకోండి, భారతదేశంలో ఏ విజిటింగ్ వీసానో ఇవ్వలేదనుకోండి, అమెరికాలో మా అమ్మాయి ఉందండి, అమెరికాలో మా అమ్మాయి కడుపుతో ఉందండి, లేదా మా కోడలు కడుపుతో ఉందండి, అసలు ఫస్ట్ కడుపుతో ఉందండి, మేము వెళ్తున్నామండి అని చెప్తేనే వీసా ఫస్ట్ రిజెక్ట్ చేస్తారనుకోండి. మా అమ్మాయిని చూడ్డానికి వెళ్తాను, మా అబ్బాయిని చూడ్డానికి వెళ్తాను, నాకు వీసా ఇవ్వట్లేదు వీడు, ఈ దొంగ వెధవా యుఎస్ ఆఫీసర్ గాడు ఆ ట్రంపు అని చెప్పి ఒక పెద్ద క్యాంపెయిన్ రన్ చేయండి ఒకసారి చూద్దాం. ఎవడన్నా రన్ చేయమనండి భారతదేశంలో? america వాడు కనీసం దిక్కు కూడా చూడ్డు. భారతదేశం చాలా బెటర్ అండి బాబు. ఇంకా వీళ్ళ పాస్పోర్ట్స్ ఇంకా అక్కడే ఉన్నాయి ఇండియన్ కాన్సులేట్ లోపల, ఇచ్చినా ఇస్తారు భారతదేశం అధికారులు వీసా. యుఎస్ వాడైతే ఇవ్వడు. యుఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా క్యాంపెయిన్లు రన్ చేయడము ఇవన్నీ చేస్తే అసలు ఆ పైదాకా వెళ్ళదు. ట్రంప్, బైడెన్ ఉన్న ట్రంప్ ఉన్న ఎవరున్నా పై లెవెల్ వాళ్ళు వాళ్ళు పట్టించుకునేంత అవసరం లేదు. యుఎస్ వీసా ఆఫీసర్స్ గమనించారంటే చాలు, america కు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, america కు వ్యతిరేకంగా ఏమైనా చేస్తున్నారు, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్కు పైత్యానికి మధ్య తేడా ఏంటి అనేది స్పష్టంగా తెలుసు అక్కడ యుఎస్ వీసా గ్రాంట్ చేసే ఆఫీసర్స్కి. ఇమ్మీడియట్గా రిజెక్ట్ చేస్తారు. వాళ్ళ కారణాలు కూడా చెప్పారు తెలుసా. మళ్ళీ ఈ ఎర్రచొక్కా సుందరి కారణాలు కూడా అడుగుద్ది. ఒకవేళ వీసా రిజెక్ట్ చేశారనుకోండి, ఎస్ డెఫినెట్గా వీసా రిజెక్ట్ చేసేటువంటి హక్కు ఉంటుంది ఏ దేశానికైనా సరే. నువ్వు అన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసినా సరే నిన్ను వాళ్ళ దేశంలోకి రానివ్వకూడదు అని చెప్పి వాళ్ళు అనుకుంటే ఖచ్చితంగా రిజెక్ట్ చేయొచ్చు. ఏ దేశం వాడికైనా ఆ హక్కు ఉంది. వాడి దేశం లోపలికి ఎవరిని రానివ్వాలి, ఎవరిని రానివ్వకూడదు అని ఆ హక్కు ఆ దేశం యొక్క అధికారుల దగ్గర ఉంది, ఆ దేశ ప్రభుత్వం దగ్గర ఉంది. నీకు హక్కు లేదు. ఒక దేశం సిటిజన్షిప్ తీసుకున్న తర్వాత నా ఇష్టం వచ్చినట్టు నేను వెళ్తాను, నాకు వీసా ఇవ్వకపోతే ఆ దేశ ప్రభుత్వం మీద క్యాంపెయిన్లు రన్ చేస్తాను. ఎర్రచొక్క క్యాంపెయిన్లు అండి america లో కూర్చొని. కమ్యూనిస్టు గాళ్ళు అందరూ ఇంతే అండి. మొత్తం భారతదేశాన్ని భ్రష్టు పట్టించింది ఇలాగే. వాడింట్లో ఏదో సమస్య ఉంటుంది, జనాలందరి సమస్య అని చెప్పి వాడు తుపాకీ తీసుకొని అడవుల లోపలికి వెళ్ళేవాళ్ళు. అసలు సమస్య ఆడి పర్సనల్ ప్రాబ్లం. వాడి పర్సనల్ ప్రాబ్లం వాడు సాల్వ్ చేసుకోవాలి అని అంటే వాడు సరిగ్గా చదువుకొని సరిగ్గా ఉద్యోగం చేసి లేదా సరిగ్గా వ్యాపారం చేసో ఆర్థికంగా తన కుటుంబాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం ఇట్లేమైనా చేస్తే యువత బాగుండేది. అట్లా కాదు, నైంటీస్లో ఈ గద్దరన్న పాటలు, ఫుల్ గద్దరన్న పాటలు ఊళ్ళల్లో వీడియోలు వేసి మరీ చూపించేవాళ్ళు అన్ని జిల్లాలలో, సంయుక్త మొత్తం సమైక్య ఆంధ్రప్రదేశ్ లోపల. కొన్ని చోటికి గద్దర్ గారు ఆయన వెళ్తూ ఉండేవారు, గజ్జగట్టి ఆడుతూ మెల్లిగా నక్సలైట్ లోపలికి దింపడం, పంపించడం, కుదరకపోతే సానుభూతి పరులను తయారు చేయడం, కమ్యూనిస్ట్ సానుభూతి పరులను, లేకపోతే ఆయన ఆయన వెళ్ళలేకపోతే ఆయన వీడియోలు వేసి చూపించడం, ఊళ్ళల్లో రాత్రుళ్ళు కూర్చోబెట్టి గ్రామాలలో ఈ నక్సలైట్లు వెళ్ళి మెల్లిగా యువతకు తుపాకులు ఇచ్చి అక్కడ దిగి మలపడం. అందులో చాలామంది ఎందుకు వెళ్ళేవాళ్ళు అనుకున్నారు, వాళ్ళ పర్సనల్ సమస్య ఉంటుంది, ఆ పర్సనల్ సమస్య అని చెప్పి చెప్పరు ఎవడు. మళ్ళీ నక్సలైట్ల నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఉంటారు చూడండి, మా పర్సనల్ సమస్య వల్ల వెళ్ళాను అని చెప్పి ఎవరు చెప్పరు. ప్రజల కోసం వెళ్ళాము, చైతన్యం కోసం ఇవన్నీ చెప్తారు. వీళ్లకుండే బాధను మొత్తం ప్రపంచం యొక్క బాధగా చూపించే ప్రయత్నం చేయడం అన్నమాట. నీకు వీసా రాకపోతే భారతదేశాన్ని మొత్తం తిట్టేయడమే, నరేంద్ర మోదీని తిట్టేయడమే, యాంటీ ముస్లిం ఇదంటే అది ఏది పడితే అది వాగేయడమే అండి, నోరుంది కదా అని చెప్పి. ప్రజాస్వామ్య దేశాలలో ప్రజాస్వామ్యాన్ని దుర్వినియోగం ఎలా చేసుకుంటున్నారు అని చెప్పడానికి ఈ వీడియో, ఈ ఉదాహరణ ఇస్తూ ఉన్నాను. అసలు భారతదేశం నుంచి బయటికి వెళ్ళిన తర్వాత, నువ్వు వేరే సిటిజన్షిప్ తీసుకున్న తర్వాత భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడితే, అసలు ఎక్కువ తక్కువ మాట్లాడితే, భారతదేశంలో కనుక వీళ్ళ ఆస్తులు గీస్తులు ఏమన్నా మొత్తం జప్తు చేసుకునే హక్కు కూడా తెచ్చుకోవాలి భారత ప్రభుత్వం. అలాంటివి చట్టాలు కూడా ముందు ముందు తీసుకురావాలి.
భారత ప్రభుత్వానికి వ్యతిరేకమైన కార్యకలాపాలు ఏమైనా చేస్తే, ఇట్లాంటి క్యాంపెయిన్స్ కానీ రన్ చేస్తే, అంటే వ్యతిరేకంగా మాట్లాడడం కాదు, వ్యతిరేకంగా క్యాంపెయిన్లు రన్ చేస్తే లోపలికి కూడా అడుగు పెట్టనివ్వకూడదు మళ్ళీ భారతదేశం లోపలికి. ఇది ఎందుకు నేను మీకు ఇంత డీటెయిల్డ్గా చెప్పానో తెలుసా? అసలు థంబ్నెయిల్ ఏముందండి ఈ వీడియోకి? అదే అసలైన మ్యాటర్. మీరు వేరే వేరే దేశాలలో ఉంటున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ యుఎస్ఏలోనే ఉన్నారనుకోండి, మీరు భారతీయ మూలాలున్న వ్యక్తులే అయ్యుండొచ్చు, మీకు సిటిజన్షిప్ ఉండొచ్చు, లేదు మీకు గ్రీన్ కార్డు ఉండొచ్చు, మీరు మహానుభావులు అయి ఉండొచ్చు, మార్తాండ తేజులు అయి ఉండొచ్చు, ఎవరన్నా అయి ఉండొచ్చు, మీరు మీరు రాజకీయ నాయకులు అయ్యి ఉండొచ్చు, ఆ దేశాలకు వెళ్ళి రాజకీయాలలో చక్రాలు తిప్పేవాళ్ళు అయ్యి ఉండొచ్చు, బాగా ధనవంతులు అయ్యి ఉండొచ్చు, ఏమన్నా అయ్యి ఉండొచ్చు. కానీ మీరు వీసా అప్లై చేసుకొని మళ్ళీ భారతదేశానికి రావాలి అని చెప్పి అంటే భారతదేశ ప్రభుత్వము మిమ్మల్ని రానివ్వాలి ఫస్ట్. ఆ విధంగా మీ బిహేవియర్ అనేది ఉండాలి. ఇప్పుడు ఈమె క్షమా సావంత్ ఏం చేస్తుందో తెలుసా? నిరంతరం భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా నడిచే క్యాంపెయిన్స్ లోపల చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఫుల్గా విషాన్ని భారతదేశానికి వ్యతిరేకంగా స్ప్రెడ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ సిఏఏ అని చెప్పి ఒక చట్టాన్ని భారత ప్రభుత్వం తీసుకొచ్చింది. సిఏఏ చట్టానికి వ్యతిరేకంగా ఈ క్షమా సావంత్ అమెరికాలో ఫుల్ క్యాంపెయినింగులు చేసి వ్యాసాలు రాస్తూ, అసలు ఆమెకు సంబంధం లేని విషయం సిఏఏ, పోనీ సంబంధం లేకపోయినా మాట్లాడొచ్చు, భారతదేశం కాదు ఏ దేశానికి సంబంధించిందైనా నువ్వు మాట్లాడొచ్చు, అమెరికాలో ఉన్నావు కాబట్టి డెమోక్రసీ ఉంది కాబట్టి నువ్వు మాట్లాడొచ్చు. బట్ భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడేవనుకో, ఆ దేశం లోపలికి నిన్ను రానివ్వాలా వద్దా తీసుకునే హక్కు భారతదేశానికి ఉంటుంది. సో అందుకని చెప్పి వేరే వేరే దేశాలలో ఉండేటటువంటి భారతీయులు కూడా అసలు ఇంక మీరు భారతదేశంతో పూర్తిగా తెగతెంపులు చేసుకున్నాను, నాకు ఇక ఇండియాతో సంబంధమే లేదు, నేను రానే రాను అని అనుకుంటారు చూడండి, అప్పుడు మీరు మాట్లాడడం మొదలెట్టండి. అప్పటిదాకా జాగ్రత్తగా మాట్లాడండి. పోనీ ఒక కాంటెక్స్ట్లో ఒక సందర్భంలో ఏదో ఒక ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని విమర్శించడం వేరు, అదే పనిగా ఒక పార్టీని కానీ ప్రభుత్వాన్ని కానీ సెలెక్ట్ చేసుకొని దాని మీద మడ్ త్రోయింగ్ చేస్తున్నారనుకోండి, ముఖ్యంగా ప్రభుత్వం మీద, ఆ దేశ ప్రభుత్వం మీద మడ్ త్రోయింగ్ అనేది చేస్తున్నారనుకోండి కంటిన్యూగా, పైగా క్యాంపెయినింగ్లు చేస్తున్నారనుకోండి ఆ దేశ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, డెఫినెట్గా ఆ దేశ ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుంటాయి. ఇప్పుడు అమెరికాకు వ్యతిరేకంగా ఎవడైనా మన భారతదేశంలో క్యాంపెయినింగ్లు ఫుల్ చేస్తూ బాగా హైలైట్ అయి ఉన్నాడు అనుకోండి ఒకడు, ఎవడైనా ఎర్రచొక్కగాడు, అదే వీసా ఆఫీసర్కి తెలిసింది అనుకోండి అక్కడ నీ సంగతి, నీకు వీసా ఇస్తాడు అనుకుంటున్నారా అమెరికా లోపలికి రావడానికి? వీసా ఇవ్వడు, నీ గురించి అక్కడ తెలిసిందంటే వెళ్ళు అంటాడు. నాయనా నువ్వు మహానుభావుడివి, మాలాంటి అమెరికా దేశము నీలాంటి మహానుభావుడిని ఎర్రచొక్కగాని భరించలేదు, కూర్చో అంటాడు. సో వేరే దేశాలలో ఉండే వాళ్ళు కూడా ఆల్రెడీ వేరే వేరే దేశపు సిటిజన్షిప్లు తీసుకున్నటువంటి భారతీయులు కూడా వేరే దేశాలలో ఇప్పుడు వెళ్ళి ఈ గ్రీన్ కార్డులు, లేదు రెసిడెన్సీ కార్డులు, పర్మనెంట్ రెసిడెన్సీ కార్డులు రకరకాల పేర్లతో పిలుస్తారు రకరకాల దేశాలలో తీసుకుంటున్నారనుకోండి, వాళ్ళు కూడా భారతదేశానికి మళ్ళీ మీరు రావాలి కాబట్టి, మీ మూలాలన్నీ భారతదేశంలో ఉంటాయి కాబట్టి, మీ తల్లిదండ్రులు, మీ అత్తమామలు, మీ బంధువులు, మీ దోస్తులు, మీ ఆస్తులు అన్నీ భారతదేశంలో ఉంటాయి కాబట్టి మీరు రావాలి కాబట్టి ఆ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎప్పుడైనా కానీ మీరు భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా క్యాంపెయినింగ్లు గట్రా ఇట్లాంటి పిచ్చ పిచ్చ వేషాలు కనుక వేస్తూ ఉంటే, ఇంకా మితిమీరి కొంతమంది ఏం చేస్తారో తెలుసా, వేరే దేశపు సిటిజన్షిప్లు, గ్రీన్ కార్డులు ఇవన్నీ రాగానే భారతదేశానికి వ్యతిరేకంగా కుట్ర పన్నేటటువంటి వాళ్లతో కలిసి పనిచేసే బ్యాచ్లు కూడా ఉన్నాయి. అప్పుడు భారతదేశం ఏం చేస్తుంది అనుకున్నారు? పాకిస్తాన్లో గత కొంతకాలంగా అవుతోందే, గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో వస్తున్నారు, తీవ్రవాదుల్ని సైలెంట్గా పైకి పంపిస్తూ ఉన్నారు. ఇజ్రాయెల్ ఒకప్పుడు ఏం చేసేదో, ఇజ్రాయెల్ నుంచి కూడా గుర్తు తెలియని వ్యక్తులు వెళ్ళి ఇజ్రాయెల్ దేశానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్లను చాలా సైలెంట్గా పైకి పంపించేవాళ్ళు, దేవుడితో మీటింగ్ పెట్టించేవాళ్ళు, ఇజ్రాయెల్ దేశపు గూఢచారులు. సేమ్ అదే పని భారతదేశం కూడా చేస్తుంది గత కొంతకాలంగా. వేరే దేశానికి వెళ్ళినటువంటి వాళ్ళు మన భారతీయులు గ్రీన్ కార్డులు, సిటిజన్షిప్లు తీసుకున్నా ఎట్లా ఉన్నా కానీ వేరే దేశంలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి భారతదేశం గురించి, ఎన్ఆర్సీ గురించి, సిఏఏ గురించి ఏం తెలుసని మాట్లాడతారండి? సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ భారతదేశం లోపల, పోనీ ఆ యాక్ట్ లోపల మంచేముంది చెడేముంది విశ్లేషించు, పక్కన పెట్టేసి. కానీ దానికి వ్యతిరేకంగా క్యాంపెయినింగ్లు చేయడం ఏంది? నువ్వు వేరే దేశపు సిటిజన్షిప్లు అవన్నీ తీసుకున్న తర్వాత ఇట్లాంటి పిచ్చ పనులు చేసింది కాబట్టి ఆమెకు వీసా దగ్గర ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. అప్పుడు కూడా మళ్ళీ లేచి నా హక్కు అంటట, ఇదేమన్నా ఓటు హక్కా? ఓటర్ ఐడి కార్డు కావాలి, నేను భారతీయురాల్ని, నాకు ఓటర్ ఐడి కార్డు లేదేమిటి అంటే అప్పుడు సచ్చినట్టు ప్రభుత్వం కాదు, ఎవడైనా పరిగెత్తుకుంటూ వచ్చి ఓటర్ ఐడి కార్డు ఇవ్వాల్సిందే నీకు, అది హక్కు. వీసా అనేది నీ హక్కు కాదు, అవతల దేశం యొక్క నిర్ణయాధికారం. నువ్వు భారతీయురాలు కావు అసలు. ఇప్పుడు నువ్వు అమెరికన్ సిటిజన్వి, నువ్వు భారతదేశానికి రావాలి అని అంటే ఈ వీసా ఉంటుంది, ఈ వీసా తీసుకోవాలి, అక్కడ నీకు అప్రూవల్ ఇవ్వాలి. నీ నీ నేము రెడ్లో ఉందనుకోండి, రెడ్ ఫ్లాగ్లో ఉందనుకోండి నీ నేము, ఆబ్వియస్గా నీకు వీసా ఇవ్వరు. నోరు మూసుకొని అక్కడ జావు, అక్కడ పడి జావు america లోపల. ఇదన్నమాట విషయం. చెప్పండి కరెక్టా కాదా? మీరే చెప్పండి సార్, నేను చెప్పింది అది విషయం. ధన్యవాదాలు.